Praise God. దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనములు. ఉదయకాల ధ్యానం నాకు మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించుచు ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన సెవెన్ I'm స్టేట్మెంట్స్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఐదవ I'm saying, I am the resurrection and the life. పునరుత్థానమును జీవమును నేనే అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పుచూ ఉన్నారు. ఈ అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా దేవా, మరి యొక్క ఉదయకాలమందు మీ పాద సన్నిధిలోనికి మా ప్రియులతో కూడా కలిసి వచ్చి మీ మాటలను ధ్యానించే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకై మీకెంతో కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాల ధ్యానంలో క్రీస్తు ప్రభువు చెప్పిన ఐఎమ్ స్టేట్మెంట్స్లో ఐదవ I am statement, I am the resurrection and the life. దీనిని మేము ధ్యానం చేయుచుంటుండగా మీ సన్నిధిని మాకు అనుగ్రహించి పరిశుద్ధాత్మని నడిపింపును దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో మేరీ, మార్తా అండ్ లాజరస్ అనే ఒక కుటుంబం, వారి యొక్క కుటుంబంలో లాజరస్ రోగిగా ఉన్నాడు అన్న విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువునకు చేరవేశారు, సందేశాన్ని పంపించారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు ఇది ఆయన మరణమునకు వచ్చినది కాదు అని, దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చింది అని నాలుగవ వచనంలో చెప్పారు. ఆ తర్వాత యెరూషలేమునకు, యెరూషలేము ఆ ఏరియా జూడియా ప్రాంతానికి వెళ్ళటానికి బయలుదేరినప్పుడు ఆయన శిష్యులైనటువంటి వారు ఆయనకు చెప్తూ ఉన్నారు, ఇప్పటికే మిమ్మల్ని రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు కాబట్టి మనం అక్కడికి వెళ్ళవలసి ఉంటుందా అని అని వారి యొక్క ఉద్దేశం. థామస్ అయితే పదహారవ వచనంలో అంటున్నాడు, ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళ్ళుదము వెళ్ళుదమని తన తోటి శిష్యులతో చెప్తూ ఉన్నాడు. ఇక్కడ కాంట్రాస్టింగ్గా ఏం జరుగుతుంది అంటే, they were preparing themselves to die with Christ Jesus. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఇతరుల యొక్క ప్రాణాన్ని కోరుకునేటువంటి వాడు కాడు. ఆయన మనందరి కోసం తానే ప్రాణం పెట్టాడు అనే పెడతాడు. ఇప్పటికీ ఇంకా లెవెన్త్ చాప్టర్కి వచ్చేసరికి క్రూసిఫిక్షన్ జరగలేదు కాబట్టి ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడన్న సంగతి ఆయనకు తెలుసు. సో అక్కడి నుంచి వారిని తీసుకొని వచ్చారు. ఇప్పుడు డెత్ అనేది చాలా భయంకరమైన విషయం, మరణం భయంకరమైన విషయం. ఈ పాత నిబంధన కాలంలో ఉన్న విశ్వాసులందరూ కూడా they were living in the order of death. అంటే మరణం యొక్క మరణాన్ని వారు ఎంతో భయంకరమైనటువంటి విషయంగా వారు పని పరిగణిస్తూ ఉండేటువంటి వారు. ఎందుకంటే ఆ తర్వాత ఏం జరుగుతుంది అనే క్లారిటీ వారికి లేదు, చాలామందికి లేదు. యోబు గ్రంథంలో అయితే కొంచెం యోబు ప్రవచన రూపంగా మాట్లాడినటువంటి మాటను మనం చదవచ్చు. కొన్ని చోట్ల దావీదు కీర్తనల్లో దావీదు కూడా ప్రొఫెటిక్గా మాట్లాడినట్లుగా మరణం తర్వాత ఏం జరుగుతుంది అనే దాని గురించి మాట్లాడినట్లుగా చదువుకుంటాము. అయితే most of the Old Testament believers had no what you can say faith that there would be resurrection in the future. కనుక మరణం రాకముందే ఏదో ఒక విధంగా బ్రతికించుకోవాలి అనేది వారి యొక్క ఉద్దేశం. అందుకే మార్త అంటుంది, ప్రభువా నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అని అంటుంది ఇరవై ఒకటవ వచనంలో. ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. అయితే ఇక్కడ ఒక ఎక్స్పెక్టెంట్ ఫెయిత్ అని అంటాం. మార్తా యొక్క ఎక్స్పెక్టెంట్ ఫెయిత్ని మనం చూస్తున్నాం. ఏమంటుంది మార్త అంటుంది ఇరవై రెండవ వచనంలో, నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించును అని ఎరుగుదును అనెను. This is what is called the expectant faith of Martha. ఇప్పుడు ఆల్రెడీ మరణించాడు, కానీ దేవుణ్ణి ఏది అడిగినా కూడా చేస్తాడు అని ఈమె తలంచుచూ ఉంది. అది యేసు ప్రభువుకి చెప్తుంది, నమ్ముతూ ఉంది, విశ్వసిస్తూ ఉంది.
మేరీ యొక్క ఫెయిత్ డిఫరెంట్గా ఉంటుంది. మేరీ ఏం చేసింది అంటే ముప్పై రెండవ వచనంలో మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడింది. అంటే ఇది ఒక మోర్ పర్సనల్ లెవెల్లో మేరీస్ అప్రోచ్ని మనం చూడగలుగుతాం. మార్తా అప్రోచ్ ఏమో డిఫరెంట్గా ఉంది, మేరీస్ అప్రోచ్ ఏమో డిఫరెంట్గా ఉంది. అయితే వీరందరికీ అనగా మార్తకు మరియకు యేసు ప్రభు చాలా సమీపస్తునిగా ఉండేవాడు, ఫ్రీక్వెంట్ విజిట్స్ని చేస్తూ ఉండేవాడు. కాబట్టి వారికి అన్ని విషయాలను యేసు ప్రభువు బోధించారు. సో అందువలన వీరికి మార్తకు ఇక్కడ సౌండ్ థియాలజీ తెలుసు, తర్వాత క్రిస్టాలజీ తెలుసు, ఎస్కెటాలజీ తెలుసు, అన్నీ కూడా తెలుసు. యోబు గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం చూసినట్టయితే పంతొమ్మిదవ అధ్యాయం book of Job chapter nineteen verse twenty five to twenty seven చూద్దాం. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల వరకు చూద్దాం. నైన్టీన్ చాప్టర్ ట్వంటీ. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. ఇలాగు నా చర్మం చీకిపోయిన తరువాత శరీరంతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా చూచెదను అని యోబు ఇక్కడ మాట్లాడుతున్నాడు. శరీరముతో అనే మాటకు ఫుట్ నోట్లో శరీరం లేని వాడనై అంటే ఆత్మరూపంలో నేను నా విమోచకుణ్ణి చూస్తాను. చనిపోయిన తర్వాత మరలా జీవితం ఉంది అనేది చాలామంది అది అంగీకరించలేనటువంటి విషయం. మరణం తర్వాత జీవితం ఉంది అనేది క్రైస్తవ మరి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. క్రైస్తవులకు మాత్రము ఇది తెలుసు. చనిపోయిన తర్వాత మరణ మరణించిన తర్వాత జీవమును గురించి యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. పునరుద్ధానమును జీవమును నేనే అని అంటున్నాడు. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, మరియు సమాధిలో నిద్రించు అనేకులు మేల్కొనెదరు, కొందరు నిత్య జీవం అనుభవించుటకు, కొందరు నిందపాలగుటకు అని మనం చదువుకుంటాము. So there is resurrection, there is life after death. కానీ ఈ మరణం సంభవించినప్పుడు ఏం జరుగుతుంది అనేది చాలామందికి ఇది తెలియనటువంటి విషయం. అందుకనే మరణం గురించి భయపడుతూ ఉంటారు. ఈ యూదులు చేసేటువంటి పని ఏంటంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత వారికి కొన్ని సుగంధ ద్రవ్యాలను స్ప్రింకిల్ చేసి నారబట్టను చుట్టేటువంటి వారు. దీని వలన ఏమవుతుంది అంటే చాలా వరకు వాసన తగ్గిపోతుంది, స్మెల్ని మిటిగేట్ చేస్తుంది ఈ సుగంధ ద్రవ్యాలు. అయితే బయటకు మనకు సమాధి అందంగా కనిపించవచ్చు, కానీ లోపల జరిగేటువంటిది ఏంటంటే మానవుని యొక్క గుండె ఆగిపోయిన తర్వాత బాడీ సెల్స్కి ఆక్సిజన్ సప్లై ఉండదు కాబట్టి సెల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కణాలన్నీ చనిపోతూ ఉంటాయి. ఆ తర్వాత సర్క్యులేటరీ సిస్టమ్ ద్వారా బ్లడ్ అంతా కూడా డ్రైన్ అవుట్ అయిపోతుంది. ఆ తర్వాత మన మసిల్స్ అన్నీ, కండరాలన్నీ కూడా స్టిఫ్గా అయిపోతాయి. Muscles will be stiffened. దీనిని ఏమంటారంటే లాటిన్లో రిగార్ మార్టిస్ అని అంటారు. స్టిఫెనింగ్ ఆఫ్ the muscles ఇది జరుగుతుంది, రిగార్ మార్టిస్ జరుగుతుంది. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మన బాడీలో ఉన్న హీట్ అంతా కూడా తగ్గిపోతుంది. ముప్పై ఆరు గంటలు అయిపోయిన తర్వాత రిగర్ మార్టిస్ కూడా పూర్తయిపోతుంది. ఈ స్టిఫ్ అయిపోయిన మసిల్స్ అన్నీ కూడా సాఫ్ట్గా అయిపోతాయి. సెవెంటీ టూ అవర్స్లో అవర్స్ అయ్యేపాటికి బాడీ సాఫ్ట్గా తయారైపోతుంది. ఎప్పుడైతే మన కణాలన్నీ కూడా చనిపోతాయో అప్పుడు మనలోనికి బ్యాక్టీరియా తన యొక్క పనిని మొదలు పెడుతుంది. ఈ కణజాలం అంతా కూడా కుళ్ళిపోయి గ్రీన్ లిక్విడ్స్ బయలుదేరుతాయి. ఆ కణాలు ఏం చేస్తాయంటే హైడ్రోజన్ సల్ఫైడ్ని, మీథేన్ని, ఇంకా కొన్ని గ్యాసెస్ని రిలీజ్ చేస్తాయి. అప్పుడు ఇన్సెక్ట్స్ అన్నీ కూడా బాడీ పార్ట్స్ని కన్జ్యూమ్ చేయటం మొదలవుతుంది. అందుకే ముప్పై తొమ్మిదవ వచనంలో యేసు రాయి తీసివేయుడి అని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పుడు వాసన కొట్టును అని ఆయనతో చెప్పెను. So they know pretty well what will happen to the body, the dead body. ఇప్పుడు మనం చెప్పినవన్నీ సైంటిఫిక్ రీజన్స్ వారికి తెలియకపోవచ్చు, కానీ ఎవరినైనా అడిగితే శరీరం కుళ్ళిపోతుంది అని చెప్తారు. సో ఇవన్నీ కూడా జరుగుతాయి, బ్యాక్టీరియా ఎంటర్ అయిపోతుంది. అందుకనే మానవులందరూ కూడా they lived in the reality of the horror of death. భయంకరమైన మరణం యొక్క రియాలిటీస్ని వారు అనుభవించేవారు, తెలుసుకున్నటువంటి వారుగా భయపడుతూ ఉండేవారు. అందుకే ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. వీరు అనుకుంటున్నారు Jesus has the power to heal, స్వస్థపరచగలిగిన శక్తి యేసు ప్రభువుకి ఉంది అని అనుకుంటున్నారు మేరీ అండ్ మార్తా. అయితే ఆ స్వస్థతనివ్వటానికి సకాలంలో యేసు ప్రభువు రాలేకపోయాడు కనుక ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు. పునరుద్ధానం అంటే అది అంత్య దినము పునరుద్ధానం గురించి మాట్లాడుతుంది మార్తా. ఇరవై ఐదవ వచనంలో అందుకు యేసు పునరుద్ధానమును జీవమును, సారీ ఇరవై నాలుగవ వచనం, మార్తా ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచును అని ఎరుగుదును అనెను. ఈ జరగబోయేటువంటి సంగతులన్నీ కూడా యేసు ప్రభు దగ్గర నేర్చుకున్నది కనుక ఈ విషయం చెప్పగలుగుతుంది. అంత్యదినమున పునరుద్ధానమందు లేస్తాడు అని చెప్తుంది. అంతేగాని ప్రజెంట్ రెజరక్షన్ జరుగుతుంది అనే దానిని ఈమె గ్రహించలేకపోతుంది. లేదు అంటే యేసు ప్రభు చనిపోయిన వారిని బ్రతికించగలడు అన్న సంగతి కూడా ఆమె గ్రహించలేకపోతుంది. యాయీరు కుమార్తెను బ్రతికించినటువంటి వాడు మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలోను, మార్కు సువార్త ఐదవ అధ్యాయం, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలోనూ చదువుకుంటాం. యాయీరు కుమార్తెను క్రీస్తు ప్రభు బ్రతికించాడు. అలాగే విధవరాలి యొక్క కుమారుణ్ణి కూడా బ్రతికించినట్లుగా లూకా సువార్త ఏడవ అధ్యాయం చెప్తుంది. Maybe they had no confidence that God can deal with, or Christ Jesus can deal with the dead people. చనిపోతే బ్రతికిస్తాడు, బ్రతికించగలడు అన్న విశ్వాసం వారికి లేకపోయింది. అందుకనే వా యేసు ప్రభు అంటున్నారు, నాలుగవ వచనంలో చదువుకున్నాం కదా, దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు ఈ వ్యాధి వచ్చింది లాజరస్కి అని చెప్తూ ఉన్నారు. Now Lazarus will be will be called out of the tomb. సమాధిలో నుంచి ఆయన పిలువబోతూ ఉన్నాడు, లాజరును బ్రతికించబోతూ ఉన్నాడు. సో ఎందుకు ఇది చేస్తున్నారు అంటే ఆయన యొక్క పునరుద్ధానమునకు ముందు యేసుక్రీస్తు ప్రభువు సమస్త మానవాళి కోసం మరణించబోతున్నారు. ఆయన మరణించిన తర్వాత తిరిగి లేస్తారు మూడవ దినమున అనే దానిని స్థాపించటానికి, వీరికి తెలియజేయటానికి, అన్బిలీవింగ్ జ్యూస్కి తెలియపరచడానికి యేసు ప్రభువు ఈ కార్యాన్ని చేయటానికి సిద్ధమవుతున్నారు. The resuscitation of Lazarus.
సో ఈ ఈ రియాలిటీస్ అన్నింటినీ కూడా అర్థం చేసుకోవడానికి వారి యొక్క చిన్న మైండ్కి అర్థం కావడం లేదు. మన దేవుడు ఏదైనా చేయగలిగినటువంటి వాడు. He is the creator and he is the life giver. ఆయన మనకు మనలను సృజించిన వాడు, మనకు ప్రాణవాయువును జీవవాయువును మనలోనికి ఊదినవాడు ఆయనే. ఈ క్రియేషన్ అంతటినీ తర్వాత యాడమ్ని క్రియేట్ చేసినటువంటి వాడు కూడా ఆయనే అని మనము అర్థం చేసుకోవాలి. యూదులైనటువంటి వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. కనుక ఒక విషయాన్ని మనం ఇక్కడ అప్రిషియేట్ చేయవచ్చు. ఏంటి అంటే, సద్దూకయ్యులైనటువంటి వారు పునరుద్ధానమును నమ్మనటువంటి వారు, కానీ మార్త ఈ విషయాన్ని నమ్మగలుగుతుంది. She is not accepting the the view of Sadducees. సద్దూకయ్యుల యొక్క ఉద్దేశాన్ని ఏమాత్రమును కూడా సమర్థించేదిగా లేదు. సో మన దేవుడు ఏం చెయ్యగలడు అనే దానిని మనం అర్థం చేసుకుంటే ఆయన యొక్క క్రియలను మన జీవితంలో మనం అనుభవించవచ్చు. కనుక ఆయన పునరుద్ధానము జీవమై ఉన్నాడు అన్న సంగతిని యేసుక్రీస్తు ప్రభువు లాజరును తిరిగి లేపుట ద్వారా నిరూపించుచు ఉన్నాడు. దీనిని మనం ఇంకా కంటిన్యూ చేయవలసి ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ ఇష్యూని కంటిన్యూ చేద్దాం. అంతవరకు దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా మా ప్రభువ, మా దేవ, దైవవాక్యంలో రాయబడి ఉన్నటువంటి సంగతులన్నింటినీ అర్థం చేసుకునే కృప మాకు మా ప్రియులకు అనుగ్రహించండి. మరియా యేసు పాదముల యొద్ద కూర్చుండి నేర్చుకుంటుంది. మార్త కిచెన్ రూమ్లో ఉండి అన్నింటినీ కూడా నేర్చుకుంది. అందుకనే తనకు సద్దూకయ్యుల యొక్క అపనమ్మకాన్ని ఆమె నమ్మట్లేదు. అలాగనే ఆమెకు complete sound understanding of the theology, Christology, eschatology ఉన్నది అని మేము ఇక్కడ నేర్చుకుంటున్నాము. ఈ రోజున క్రైస్తవులకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్న విషయాలు ఏమీ కూడా తె తెలియనటువంటి వారిగా, పరిశుద్ధ గ్రంథమును చదవనటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. ఇందులోని విషయాలన్నింటినీ కూడా పరిశుద్ధాత్మని సహాయంతో చదివి అన్ని విషయములను తెలుసుకొనుటకు కంప్లీట్ అండర్స్టాండింగ్ కలిగిన క్రిస్టియన్స్గా మా ఆడియన్స్ ఉండునట్లు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ వందనాలు.